Hi అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంది ఋతు ఏంది నైట్ పూట రెడీ అయింది, ఎక్కడికి వెళ్తుంది ఏందని అనుకుంటున్నారా? మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూస్తే మీకు తెలిసిద్ది నేను అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నాను, మీకు సర్ప్రైజ్ ఏంటి అన్నది కూడా మీకు తెలిసిద్ది. ఈరోజు అయితే చిన్న సర్ప్రైజ్ మీ అందరి యూట్యూబ్ వాళ్ళ అందరికీ, మా యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ కూడా సర్ప్రైజ్ చేయాలనుకున్నాను. ఋతు ఎక్కడికి వెళ్తుందో మీకు చెప్తాను ఇప్పుడు. ఏంటిదంటే జలకన్య కాశ్మీర్ ఎగ్జిబిషన్కి అయితే మేము వెళ్తున్నాము. అది కాశ్మీర్లోనే ఉంటుందంట, ఇక ఎక్కడా ఉండదు, అంత బాగుంటుంది. నేను వెళ్ళటం కూడా పెట్టిన కాడ నుండి అయితే ఇవాళ వెళ్తున్నాను, సండే రోజు నైట్ అయితే వెళ్తున్నాను. చెప్పాలంటే ఇది ఎలా ఉంటుంది ఏంటన్నది అంటే నాకు ఇంకా పూర్తిగా నేను వెళ్ళలేదు, చూడలేదు కాబట్టి నాకు తెలియదు. చూసిన తర్వాత మీకు ఎలా ఉందో ఏంటో అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మొత్తం. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇది కాశ్మీర్లో ఉంటుంది, కాశ్మీర్లో తప్ప ఇంకా ఎక్కడా ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ ఖమ్మంలోనే ఇది స్టార్ట్ చేశారంట. ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడు దీన్ని స్టార్ట్ చేశారు. పిల్లలు మేమందరం, అమ్ములు మేమందరం అయితే వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి పిల్లలు అడుగుతున్నారు, ఎక్కడికైనా తీసుకెళ్ళు డాడీ, పార్క్ తీసుకెళ్ళు, జలకన్య exhibition పెట్టారంట అక్కడికన్నా తీసుకెళ్ళు అని రోజు అడుగుతున్నారు. కానీ పిల్లలు మేము తీసుకెళ్ళటానికైతే కొంచెం అటు ఇటు ఊర్లోకి వెళ్తున్నాం కదా, కొద్దిగా హాలిడేస్కి వెళ్ళేసరికి మేము ఇక్కడికైతే వెళ్ళలేకపోయాము. ఇప్పుడు 2 డేస్ అయితే స్కూల్ స్టార్ట్ అవుతాయని ముందైతే మేము ఎగ్జిబిషన్కి వెళ్దామని ఇక సండే రోజు అయితే ఎగ్జిబిషన్కి పిల్లల్ని రెడీ చేయించుకొని వెళ్తున్నాను నేను. మేము వెళ్ళటానికైతే నైట్ పూట అయితే మంచిగా బాగుంటుందంట, సూపర్ ఉంటుంది నైట్ వెళ్తే అన్నారు. కానీ మేము అక్కడికి వెళ్ళేటప్పుడు చూడాలి అసలు ఎంత బాగుందో అసలు. ఈ లైటింగ్స్ ఉన్నాయి కదా, ఇది రోడ్డు. మేము ఇటు సైడ్ వచ్చినప్పుడైతే చిన్నగా ఉన్నాయి రోడ్లు. ఎప్పుడైతే కేసీఆర్ వచ్చిండో, కేసీఆర్ వచ్చిన తర్వాత రోడ్లు పెద్దగా చేసిండు, మంచిగా లైటింగ్స్ అయితే హైదరాబాద్లో ఎలా ఉంటుందో అట్లా పెట్టించిండు. ఇట్లా నైట్ పూట వెళ్ళేటప్పుడు అసలు మా రోడ్లు చూస్తుంటే అసలు చాలా అంటే చాలా బాగుంటాయి, అంత బాగుంటాయి. ఇంకా చూడాలి అనిపించేలాగా అంత సూపర్గా ఉన్నాయి అసలు. డెకరేషన్ అంతా కూడా, అంటే చెట్లు కూడా వేశారు వాటిలల్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే కేసీఆర్ వచ్చిండో ఖమ్మంలో రోడ్లు అన్నది మారిపోయాయి. రోడ్లు హైదరాబాద్ రోడ్లు లాగా అయిపోయినాయి ఇప్పుడు. లైటింగ్స్ కూడా అట్లా అయినాయి, అంత బాగుంది. ఇటు సైడు ఇట్లా ఉంది. మమతా హాస్పిటల్ సైడు కూడా ఒకప్పుడు నేను నిజం చెప్తున్నాను, అప్పుడు మేము గుడిసెలల్లో అమ్మవాళ్ళు మేము ఉండేది. ఉన్నప్పుడు అదైతే అడవిలాగా ఉండేది నిజంగా. అంత అడవి పాములు తిరిగే ఏరియా అసలు ఆడ అస్సలు బాగోపోయేది. ఆ ఏరియాని ఇప్పుడు ఆ ఏరియాకి వెళ్తే ఎంత బాగుంటుందో అంత బాగా చేశారు. లైటింగ్స్ పెట్టి రోడ్లు మొత్తం మంచిగా బాగా చేపించి పెద్ద రోడ్లు వేపించి అసలు మమతా రోడ్డే మారిపోయింది, అంత బాగుంది అటు సైడ్ అయితే. ఇప్పుడు మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళాలా, డిగ్రీ కాలేజీ దగ్గర అంట, అక్కడికైతే మేము వెళ్తున్నాము. అప్పుడు మీటింగ్స్ పెట్టినప్పుడు ఒక్కసారి అయితే మేము డిగ్రీ కాలేజీ దగ్గర మీటింగ్స్ పెడుతున్నారంటే వెళ్ళాము. ఒకసారేమో కేసీఆర్ మీటింగ్కి అయితే వెళ్ళాము. కేసీఆర్ మీటింగ్కి వెళ్ళటానికి అయితే మా బావ అయితే ఒప్పుకోలేదు. నేను మా అత్తయ్య అయితే తెలియకోకుండా కేసీఆర్ మాకు అన్నీ చేస్తాడు కదా, మాకు ఇక ఇష్టం, అభిమానం ఎక్కువ, నాకైనా మా బావకైనా మా కుటుంబంలో అందరికీ అభిమానం ఎక్కువ. అందుకే మేము అక్కడ మీటింగ్స్కి అయితే వెళ్ళాము. లైటింగ్స్ చూస్తున్నారు కదా ఎట్లున్నాయో, చాలా బాగున్నాయి కదా. మర్చిపోము మనం ఇలాంటి ఎప్పుడైనా మనకి జరిగినప్పుడు మనం ఏదైనా చేసినాం అనుకో, ఇది వీళ్ళు చేశారు అన్నది మనకి ఎమ్మటే గుర్తొస్తూ ఉంటుంది. ఈ లైటింగ్స్ చూసినప్పుడల్లా నాకైతే కేసీఆర్ గుర్తొస్తాడు. ఇప్పుడు కూడా మేమైతే చీకట్లో వెళ్తున్నాం, లైటింగ్ బాగుంది. ఇంకా చెప్పాలంటే ఈరోజైతే మీతో చాలా విషయాలు మాట్లాడాలనుకున్నాను నేను. ఎందుకంటారా, మా బావ అయితే చాలా రోజుల నుంచి బాగా స్టైల్ కొడుతుండు. అసలు చెప్పాలంటే హెయిర్ స్టైల్ మారింది, చెవిదిద్దులు పెట్టిండు, అసలు ఏంది ఎట్లా మారిపోయింది, ఎట్లా చేస్తుండు ఏందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఏమనిపించిందో, అసలు మా బావలో ఏం మార్పు అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. నాకు అనిపించిన మార్పు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే చెవిదిద్దులు పెట్టిండు, చెవు కొమ్మ పెట్టుకుండు ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హెయిర్ స్టైల్ అయితే బాగా పెంచుతుండు. ఏం చేయ మరి కొత్త హెయిర్ స్టైల్ ఏమన్నా మారుస్తాడో ఏందో తెలియదు కానీ గడ్డం కూడా బాగా పెంచేస్తుండు. మేము ఇప్పుడైతే డిగ్రీ కాలేజీ లోపలికి అయితే వచ్చాము. జలకన్య exhibition అంట లోపల ఉన్నది. ఎలా ఉందో కూడా మీకు ఇప్పుడైతే మేము దిగిన తర్వాత మొత్తం అయితే చూపిస్తాను. అసలు గింత కూడా ఖాళీ రోజు సండే కదా, ఇంకా జనం ఎక్కువ వచ్చారు. జనం ఎక్కువ రావటం వల్ల అసలు సందు లేదు, నడవైది కావట్లేదు. జలకన్య exhibition అన్నారు కదా, అక్కడ చూడాలి ఇంకా అసలు చెమటలు గారిపోతున్నాయి, గాలి ఆడట్లేదు, మొత్తం చెమటలు
చిన్నది చాలా పళ్ళు.
కొద్దిగా మనకి కొద్దిగా అంత తర్వాత
దాన్ని నేను చెట్లు ఎక్కుతా ఓన్లీ.
పోయే వద్దన్నారు ఆడతాను 60.
ఇలా చెప్పేసాను చెట్టు
మామయ్య పేరేంటి గ్రౌండా?
ఇది వేరే, ఇది కాదు అమ్ములు, అది బస్ స్టాండ్ దగ్గర.
అది అవును,
రాఖీ నువ్వు వెనక్కి రా, రాజు పాడట్లేదు. డాడీకి అడిగితే
అవును, దారాసి నా కడియంలో పాడట్లేదు.
నా
కాడికి రారా
నేను
డాడీ, నేను
ఇట్లా
అమ్మాయి అమ్మాయి
హాయ్ హాయ్.
బాబా
196. హాయ్.
మేము ఆ ఊరికి
మేము కాశ్మీర్ వచ్చేసాము టికెట్ కొనుక్కొని ట్రైన్ లో.
మేము అది
ఏం కాదు.
ఇప్పుడే
జైంట్ వీల్ ఎక్కుతాం.
ఇప్పుడే స్టార్ట్ అయినా
అదివా నాన్న వీడియో చేస్తా. అందులో కారు వస్తున్నారు చూడు, పాని ఇటు పాని.
డాడీ డాడీ
కారు వస్తుంటే అటు బామ్మాయి, మధ్యలో ఇటు బామ్మాయి, ఇటు బామ్మాయి. ఎందుకంటే వదులుకుంటున్నావు ఎందుకమ్మా? బయట నన్ను పట్టుకుంటే చేయబట్టుకుంటా.
ఎన్నో ఉంచి అందుకని చేయి పట్టుకుంటా ఉన్నా, నేను వస్తున్నాను. అది కూడా పట్టించుకో.
ఇక ఆడ ఫోటో తీద్దాం ఫస్ట్, ఆడ ఫోటో తీద్దాం.
డాడీ, అది ఎక్కుతాను డాడీ.
ఆడిబా ఆడిబా, మమ్మీ కాడు, మమ్మీ చేపట్టుకో, ఫోటో తెస్తా. ఎక్కుదాం పా, లోనకి వెళ్దాం పా ఫస్ట్.
చెయ్య పట్టుకుంటా, ఇంకేం పట్టుకుంటా. డాడీ దా.
పోనా ఫోటో తెస్తా పోవే. Kashmir Jalakanya Khammam exhibition.
నాన్న ఇట్లా మంచిగా ఉంటుంది. అటు చూడు నాన్న, చేతులు ఫొటోస్ దిగుతాయో రాదు.
నవ్వు అమ్ములు.
వాళ్ళు ముగ్గురు దిగుతారు.
ఇగో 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 చేతుల డబ్బులు
శాంతికి ఎందుకు ఇచ్చినావు?
జేబుల నుంచే పడుతుంది. పా వీడియో చేస్తా అమ్మతో పాటు నీకు తింటాను సారీ. అమ్మాయి టోకెన్స్ ఎక్కడ తీసుకునేది? టోకెన్లు అక్కడ ఇక్కడ ఉంటుంది. అటు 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 టోకెన్ తీసుకుందరండి. అగో అక్కడ అడుగు రాకి అమ్మకెళ్ళాడు, అమ్మకెళ్ళాడు. ఇట్లా రుతు ఇగో డబ్బులు ఇస్తా ఉండు. టికెట్ 100 రూపాయలు అంటగా. 3 సంవత్సరాల పిల్లలు టికెట్ తీసుకోవాలి నువ్వు. ఇక అందరూ తీసుకోవాలా? ఇగో ఐదుగురా పిల్లలు ముగ్గురు, మీ ఇద్దరు ఐదుగురే, మీరే ఐదుగురు, నాకు కూడా కావాలి 6. టికెట్ తీసుకో. పరుగు మూడు ఉన్నాయి పండుగ కూడా. పోనీ 5 అని అడుగుతారమ్మా అడిగిపోయినాక. ఆ పిల్లగాని చూపించి అడుగు, అంటే పిల్లగాడు తీసుకోవాలని లేదో. ఇగో ఇక్కడ చిన్న పిల్లగాడు ఉండు చూడండి, ఈ పిల్లగాడు కూడా తీసుకోవాలనా? ఈ పిల్లగాడు కూడా తీసుకోవాలి టికెట్. 3 years లేవు అట్లయితే రానిగా.
3 years ఆడొచ్చినారా?
3 years చాలే, 1.5 2 పదా నడు. అమ్ములు ఇక్కడ చెప్పాలి, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అది ఇబ్బంది అయిద్ది.
నాన్న రాగి పా.
చిన్న పిల్లలు కూడా తీసుకోవాలా?
ఆగండి అమ్మా, ఎప్పుడు తెస్తారండి? ఇటాండి పిలు, ఇటాండి నాన్న, ఫోటో తెస్తారా? ఇటా ఇటా మమ్మీకి వెళ్ళరండి.
జలకన్య exhibition లోపలికైతే వెళ్తున్నాము ఇప్పుడు మేమైతే. ఇక్కడైతే ఇక ఫొటోస్ దిగుదామని ఫొటోస్ అయితే దిగుతున్నాము. చాలా అంటే చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది. బయట చూస్తేనే బాగుంది, ఇంకా లోపల ఇంకెంత బాగుంటుందో. ఇది చూస్తున్నారు కదా, ధర్మగోల్ షీట్తోనైతే ఇదంతా కట్టేశారంట. అంటే మాకు తెలియదు కదా, నేను చూసి ఇవి రాళ్ళేమో అనుకున్నాను. దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే మా బావ ఏం చేసిండు, చేయి పెట్టి ఒకసారి చెక్ చేసిండు, అసలు ఏంటి అని అయితే చెక్ చేసిండు. చెక్ చేస్తే ధర్మాగోల్ షీట్స్ అని మాకు ఎట్లా తెలిసిందంటే, మేము పైకి ఒకసారి సెల్లు పెట్టి చూస్తే ధర్మాగోల్ షీటు పైన ఉంది. కానీ వీళ్ళు కట్టిన వాళ్ళు ఎవరో కానీ చాలా బాగా కట్టారు. ధర్మాగోల్ షీట్ అని కూడా గుర్తుపట్టలేము, అంత బాగా అయితే కట్టారు. నేను ఇంకా పిల్లల్ని తీసుకొని ఇక్కడ ఫొటోస్ దిగటం అయిపోయింది. పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన కాడ నుండి మా పండుగ ముందు గుర్తొచ్చేది ఏంటంటే, బయటికి ఎప్పుడు వెళ్ళినా కానీ నా స్నాక్స్ కావాలంటాడు. ఏమంటాడు, డైరెక్ట్గా అడగలేక ఆకలి అవుతుంది అంటాడు. సరేలే అని ఇక తర్వాత లోపలికి వెళ్ళాక కొనిస్తాలే అని చెప్పినాం మేమైతే. ఇక్కడ ఒక ఆమె అయితే నడుస్తుంటే మెట్లు కాడ కింద పడ్డది, చిన్నగా నడవలేదట్లుంది, కింద పడ్డది. లేకపోతే కాలు స్లిప్ అయి పడ్డదో ఏమో తెలియదు కానీ కాలు అయితే నొప్పిలేస్తుందంట, బాధపడుతుంది. ఇక మేము ఇట్లా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక వెళ్ళేటప్పుడైతే ఇక్కడ పువ్వులు, ఈ డెకరేషన్ చేసిన వాళ్ళు ఎవరో కానీ చాలా అంటే చాలా బాగా చేశారు. అసలు ఇక ఈ డెకరేషన్ ఎప్పటికీ మర్చిపోలేము, అంత బాగా చేశారు. పువ్వుల కాడ అక్కడైతే ఫొటోస్ దిగటానికి పెట్టారంట, చాలా బాగున్నాయి. ఇక మేము కూడా ఫొటోస్ అయితే దిగేసాము. ఇక్కడ ఫోటోలు దిగుతున్నాము పిల్లల్ని తీసుకొని. ఇక పిల్లలు మేమందరం అయితే ఫొటోస్ దిగుతున్నాము. మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇక చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా దిగుతుంటే ఫోటోలు. ఫొటోస్ దిగేసి లోపల నుంచి ఇక లోపలికి వెళ్ళిపోతున్నాం మేము ఇప్పుడైతే.
వెళ్ళేటప్పుడు ఇటు సైడ్ చూడంగానే పువ్వులు ఎంత బాగా పడ్డాయో. పువ్వు అయితే ఆరెంజ్ అది పింక్ కలర్ పువ్వు చాలా బాగుంది. కలర్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, బ్లూ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి పువ్వులు చాలా బాగున్నాయి. అక్కడ నిలబడి ఫొటోస్ దిగటానికి అవి పెట్టారంట. ఇక్కడైతే ఇది దీని మీద నిలబడితే సాంగ్స్ పెడుతున్నారు. సాంగ్స్ పెడితే వాళ్ళు చిన్నపిల్లలు అయితే డ్యాన్స్ వేస్తారు. ఇక డ్యాన్స్ వేయకోకుండా వాళ్ళు పెద్దవాళ్ళు కదా నిలబడి ఉన్నారు. మా పండుని మా రాఖీని అయితే అక్కడ నిలబెడదామంటే ఇక వాళ్ళు డ్యాన్స్ చేసి కింద పడతారేమో అని భయం వేసి నేనే వద్దన్నాను. ఇప్పుడు లోపలికి అయితే వచ్చేసాము. ఇక లోపల చూడండి ఎంత బాగుంది. ఇక్కడ సౌండ్ ఒకటే సౌండ్ అవుతుంది. ఏంది నేను ఇంత సౌండ్ అవుతుందని అటు సైడ్ చూసి మా బాబుకు చూపిస్తున్నాను. అబ్బా భలేగా నీళ్ళు పడుతున్నాయి, చాలా బాగుంది అక్కడైతే అని చెప్పాను. అక్కడ మా యాపిల్ కాయల చెట్టు కూడా భలేగా ఉంది. అంటే అది రియల్ది కాదులే కానీ చాలా బాగుంది. ఇక్కడ లైటింగ్స్ అంతా కూడా ఫొటోస్ దిగటానికి చాలా బాగుంది. అందరైతే ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. ఎప్పుడు నేను సినిమాలోనే చూశాను కానీ రియల్గా చూడలేదు. రియల్గా ఇవాళే చూశాను. అసలు సూపర్ ఉంది. లోపలికి వెళ్తే ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుంది, అంత బాగుంది. జనం చూస్తున్నారు కదా, సండే కదా ఈరోజు, ఫుల్ జనం ఉన్నారు. అసలు గింత కూడా ఖాళీ అయితే లేదు, అంత జనం అయితే ఉన్నారు. ఇప్పుడు ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడైతే ఇక్కడ ఒక యాపిల్ చెట్టు ఉంది, అటు కూడా ఒక యాపిల్ చెట్టు ఉంది. ఇక్కడ కూడా ఫోటోలు దిగేదంటే ఇక్కడ ఎక్కేసి ఫోటోలు దిగుతారు. మనకి నచ్చినట్లు అంటే ఎవరి ఇష్టమైనట్లు వాళ్ళు ఉంటారు కదా, అట్లానే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ అన్నయ్య అయితే ఉండు కదా, ఈ అన్నయ్య మాకన్నా ముందు వెళ్ళే అన్నయ్య అయితే మమ్మల్ని అడిగిండు, ఏంటంటే ఏంది మీరు యూట్యూబ్ చేస్తారా అని అడిగిండు. అయితే మా బావ వాళ్ళ ఫ్రెండ్ అంట, యూట్యూబ్ చేస్తారా మీరు అని అయితే అడిగిండు. అవునన్న మేము యూట్యూబ్ చేస్తామని చెప్పాము. అంటే నాకు వాళ్ళు తెలియదు కానీ వాళ్ళకి నేను తెలిసాను కదా, అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అట్లా మనల్ని మందలియటం వల్ల మనకి తెలియని వాళ్ళు కూడా మనల్ని మందలిస్తుంటే వాళ్ళకి నేను తెలుసు కానీ వాళ్ళు నాకు తెలియదు కదా, ఆయన చాలా హ్యాపీగా అనిపించింది నాకు అట్లా మందలిస్తుంటే. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ జలకన్య exhibition మరియు బయటకు దారి తిరిగి లోపలికి ప్రవేశం లేదు అని ఉంది కదా. ఇక లోపలికి వెళ్ళి ఇక అటు నుంచి ఇంటికి వెళ్ళటమేమో అని నేను భయపడ్డా. ఎందుకంటే మేము వచ్చిందే చూడటానికి కదా, ఇంత తొందరగా వెళ్ళాలా, ఇదేనా ఇక ఇంకా లోపల ఏమీ లేదా అని నేను అనుకున్నాను.
నేను అట్లా అనుకొని చాలా బాధ అనిపించింది. మనం ఇప్పుడు ఇంత కష్టపడి వచ్చినాం, చూడటానికే కదా మనం వచ్చింది, మంచిగా చూడాలి కదా, హ్యాపీగా అనిపించింది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కదా, ఏంది ఎమ్మటే లోపల నుంచి బయటికి వెళ్ళిపోవటమేనా ఇక అని అనుకున్నా నేను. కానీ అక్కడికి వెళ్ళాక ఏరేలాగుంది. నేను అది ఇది చూసుకుంటే టెన్షన్ పడుతున్నా, ఇక అయిపోద్దేమో ఇక అన్నట్టు టెన్షన్ పడుతున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా జలకన్య, అసలు ఎంత బాగా చేశారో వాళ్ళైతే, అసలు ఎంత బాగా చూసుకుంటున్న వాళ్ళు, దగ్గరికి ఎవరు వచ్చినా హాయ్ చెప్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు. అదే జలకన్య అంటే రియల్గా మనం చూస్తే భయపడతాము, ఇదైతే రియల్గా కాదులే కానీ గర్ల్స్ మంచిగా చేశారు. వాళ్ళు కాశ్మీర్కి వెళ్ళే ఉంటారంట, వీళ్ళు కాశ్మీర్ వాళ్ళంట. ఇంకా వాళ్ళు ఏ స్టైల్లోనైనా జలకన్య exhibition ఎక్కడ జరిగినా కానీ అక్కడికి వెళ్ళి మంచిగా చేస్తూ ఉంటారంట. ఇక అట్లానే ఇక్కడైతే చాలా బాగా జరిగింది. ఆమె నోట్లో వాటర్ తీసుకొని లవ్ సింబల్ పెడుతుంది, చాలా బాగుంది అట్లా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా రావటం వల్ల ఎంత బాగుందో అసలు. అసలు అట్లా లోనకు పోయి ఇక ఆమె అవుపడకపోతే నేను అనుకున్నా ఏంది ఇంతలోనే ఉంది, ఆమె అవుపట్లేదు ఏందా అనుకున్నా. కానీ మళ్ళీ ఆమె పిల్లేరు గంతులు చిన్న పిల్లలు అయితే ఎట్లా వేస్తారో అట్లా ఆమె కింద నుంచి పైకి వేసి వచ్చింది. ఎవరైనా మందలిస్తే లవ్ సింబల్ పెడుతుంది, మంచిగా వాటర్తో ఇట్లా డెకరేషన్ లాగా చేసి పెడుతుంది. భలే చేస్తున్నారు అట్లా చేయటం. ఇప్పుడైతే ఆమె మేము వెళ్ళి అట్లా చూస్తుంటే అందరికి ప్రతి ఒక్కరికి ఇంత మంచిగా స్మైల్ ఇచ్చి మందలిస్తుంది, అసలు హాయ్ చెప్తుంది, లవ్ సింబల్ చెప్తుంది, అందరినీ షేక్ హ్యాండ్ తీసుకుంటుంది. అసలు చాలా బాగా చూస్తుంది ఆమె అయితే. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అట్లా చూడటం వల్ల. మనకి తెలియదు కదా, మనకి తెలియనప్పుడు ఇది అసలు ఎక్కడా లేదంట, కాశ్మీర్లో ఒక్కడే ఉందంట, మళ్ళీ ఖమ్మంలో ఉందంట. ఖమ్మంలో కూడా ఫస్ట్ టైం పెట్టారు, ఎప్పుడూ పెట్టలేదు. ఎప్పుడైనా మేము వెళ్తాం కదా ఎగ్జిబిషన్కి, మామూలుగా వెళ్తాము ఎగ్జిబిషన్కి, కానీ ఈసారి ఇది పెట్టారు, చాలా బాగుంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగుంటుంది అనుకోలేదు, కానీ లోపలికి వెళ్ళి అదంతా చూసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంది అసలు. ఆమె కూడా చాలా, వాళ్ళైతే చాలా ప్రేమగా మంచిగా చూస్తున్నారు అసలు అక్కడికి వెళ్ళాక. ఇక నేను అనుకున్న నా టెన్షన్, నా మనసులో టెన్షన్ ఏంటంటే ఇక అయిపోయింది, ఇంకేం లేదు, ఇక ఇంటికి వెళ్ళిపోవటమే, ఎట్లా ఏంది, ఇంకా సేపు ఉంటే బాగు అనిపించింది. అట్లా 11కి అయితే అయిపోయింది అంట. 11 దాకా కూడా మేము అక్కడే ఉన్నాము, రాబుద్ది కాలేదు. అది చూస్తుంటే ఇంకా చూడాలి అనిపిస్తుంది, అస్సలు రాబుద్ది కాలే మాకు బయటికి అయితే. ఇక అట్లానే ఇక ఆమె వచ్చినప్పుడల్లా, దగ్గరికి వచ్చినప్పుడల్లా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు అసలు. కానీ అక్కడైతే అసలు గాలాడట్లేదు, ఉడకబోస్తుంది, ఇంత ప్లేస్ కూడా లేదు, నడవటానికి కూడా ప్లేస్ లేదు, అంతా.
జనము అంత జనం ఉంటుంది అసలు, అంత జనముతో ఉంది అక్కడైతే జనాలతోని. ఇక ఆమె బయటకు వచ్చింది. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఆ షేక్ హ్యాండ్ తీసుకోవటానికి మా పిల్లలైతే పాపం అందక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక మా బావ ఏం చేసిండు, పండుని రాఖీని ఖుషిని ఎత్తుకొని ఆమెకి షేక్ హ్యాండ్ ఇచ్చేలాగా చేసిండు. ఇక వాళ్ళకి కూడా హ్యాపీ అనిపించింది. ఈడి దాకా వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉంటేనే మనకి హ్యాపీ అనిపించింది. పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలి కదా, అందుకే వాళ్ళు అట్లా షేక్ హ్యాండ్ తీసుకునేదాకా ఇక దగ్గరుండి చేతులు ఇప్పించి షేక్ హ్యాండ్ అయితే తీసుకొని ముందు మేము మా బావ తీసుకున్న తర్వాత పిల్లలతోనైతే ఇప్పించిండు. ఇక అక్కడ అసలు ఇంత ఖాళీ లేకుండా వాళ్ళు బయటకు వచ్చినప్పుడల్లా జనం అల్లాడిపోతున్నారు అసలు షేక్ హ్యాండ్ ఇవ్వటానికి. ఇక చాలా హ్యాపీ అనిపించింది చూస్తుంటే, ఇంకా చూడాలి అని చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మేమందరం అయితే ఇక చూపిస్తున్నాను కదా, ఇట్లా జనం ఉండి వీడియోస్ తీస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఆమె కూడా చాలా క్యూట్గా ఉన్నారు వాళ్ళు అసలు. ఇప్పుడైతే మేము ఇక అయిపోయిందని లోపలికి బయటికి అయితే జలకన్య exhibition చాలా బాగుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.